హర్మెగెద్దోను యుద్ధంలో ఏమేమి జరుగుతుందో మనం చూస్తా ఉంటూ ఉన్నాం కదండి. హర్మెగెద్దోను యుద్ధంలో ఎవరెవరికి ఏ విధంగా జరుగుతుందో మనము చూస్తా ఉన్నాం. ఈ విషయానికి వచ్చి ఈరోజు మనం క్లుప్తంగా ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి దేవుని సహాయము తీసుకొని అందరం కూడా కొద్ది నిమిషాలు ప్రార్థనా పూర్వకంగా ఉందాం. పరిశుద్ధాత్మ దేవుడి మనతో మాట్లాడునట్లుగా దేవునికి మహిమ కలుగును గాక. మీరు ఈ రోజున ఇశ్రాయేలు దేశం వెళ్ళారనుకోండి, గలిలయ ప్రాంతంలో కర్మెలు ప్రాంతం దగ్గర మొదలుకొని ఆ గలిలయ ప్రాంతం వరకు లోయ అనేది ఒకటి ఏర్పడి ఉంటుంది. లోయ అనేది అక్కడ ఏర్పడి ఉంటుంది. జెకర్యా గ్రంథంలో పద్నాలుగవ అధ్యాయం మనకు మొదటి ఐదు వచనాలలో ఆ విషయాలన్నీ కూడా మనకు కనబడుతూ ఉంటాయి. ఉదాహరణకి చదువుకుందాం, లేకుంటే జెకర్యా గ్రంథము పద్నాలుగవ అధ్యాయం అనుకుంటాను, బహుశా పద్నాలుగవ అధ్యాయము లో మనము చదువుకుంటే దేవునికి మహిమ కలుగును గాక. ఇదిగో మొదటి వచనం నుండి, ఇదిగో మొదటి వచనం, రెండవ వచనం నుండి, ఏలయనగా యెరూషలేము మీద యుద్ధం చేయుటకు నేను అన్యజనులందరినీ సమకూర్చబోచున్నాను. పట్టణాలు పట్టబడతాయి, ఇండ్లు కొల్ల పెట్టబడతాయి, స్త్రీలు చెరపబడతారు, పట్టణంలో సగం మంది చెరపబట్టబడిపోదురు. అయితే శేషించేవారు నిర్మూలము కాకుండా పట్టణంలో నిలుతురు. అప్పుడు యెహోవా బయలుదేరి తాను యుద్ధకాలమున యుద్ధము చేయ రీతిగా అన్య జనులతో యుద్ధము చేయును. ఆ దినమున యెరూషలేము ఎదుట తూర్పు తట్టున ఉన్న ఒలీవ కొండ మీద ఆయన పాదములుంచగా, ఒలీవ కొండ తూర్పు తట్టునకును పడమటి తట్టునకును నడిమికి విడిపోయి సగము కొండ ఉత్తర తట్టుకు సగము కొండ దక్షిణ తట్టునకు జరుగును గనక విశాలమైన లోయ ఒకటి ఏర్పడును. కొండల మధ్య కనబడు లోయ ఆజీలు వరకు సాగగా మీరు ఆ కొండలోనికి కొండ లోయలోనికి పారిపోవదురు. ఐదో వచనం ఐదో వచనం చివరి లైన్ లో, అప్పుడు నీతో కూడా పరిశుద్ధులందరూ పరలోకము నుండి తెల్ల గుర్రాలెక్కి వస్తారు అనే మాట అక్కడ వ్రాయబడినట్లు మనము చదువుకుంటా ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి అక్కడ ఒక లోయ ఏర్పడినప్పుడు దాన్నే హర్మెగెద్దోను అనే లోయ అని కూడా అంటారు, యెహోషాపాతు లోయ అని కూడా అంటారు. అక్కడ రెండు గుంపులు చేరతాయి. పరలోకము నుండి యేసు ప్రభు సంఘాన్ని వెంటబెట్టుకుని అక్కడికి వస్తాడు. ఈ సాతాను చీకటి శక్తులు మిలిటరీని మొత్తాన్ని అక్కడ వెంట పెట్టుకుని యాంటీ క్రైస్ట్ అబద్ధ ప్రవక్త వచ్చినప్పుడు వారికి వీరికి యుద్ధం జరుగుతుంది. ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో అంతిమ విజయము దేవునిది అని మనము గతంలో ఎన్నో పార్లు చెప్పుకుంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఆ లోయలో ఏమేమి జరిగిందంటే జరిగిందంటే సాతాను, యాంటీ క్రైస్తు, అబద్ధ ప్రవక్త ఈ ముగ్గురు కలిసి అక్కడికి చేరుకుంటారు. అక్కడికి చేరుకొని కొన్ని మంత్రాలు చెప్తారు, అంటే హిప్నటైజ్ చేస్తారు. కొన్ని మంత్రాలు చెప్పినప్పుడు ఇది ఎక్కడ వ్రాయబడిందంటే ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయము పన్నెండు నుండి పదిహేను వచనాల వరకు వ్రాయబడి ఉన్నాయి. కాబట్టి అక్కడ అంటే దాని అర్థం ఏంటి అంటే మనం చదువుకుంటే బాగుంటుంది. గత వారం కూడా చదువుకున్నాం. ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయము పన్నెండు నుండి పదిహేను వచనాల వరకు చదువుకుంటే, ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీస్ అను మహానది మీద కృమ్మరింపగా తూర్పు నుండి వచ్చు రాజులకు మార్గము సిద్ధపరచునట్లు ఆ యూఫ్రటీస్ నది యొక్క నీళ్లు ఎండిపోయెను. ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీస్ మహానది మీద కృమ్మరించగా ఆ నీళ్లు ఎండిపోతాయంట. ఎందుకని అంటే హర్మెగెద్దోను అనే స్థలానికి ఆ యొక్క రాజులు, భూరాజులందరూ, ప్రపంచపు రాజులందరూ కూడా వాళ్ళు వాళ్ళ మిలిటరీ, వాళ్ళ వాళ్ళ దేశాల మిలిటరీని తీసుకొని ఎరుష ఇక్కడ మరి ఇజ్రాయెల్ కంట్రీకి వస్తారు వాళ్ళు. దాని నీళ్లు ఎండిపోయిను. మరియు పదమూడవ వచనములో ఆ ఘట సర్పము నోట నుండి, క్రూర మృగం నోట నుండి, అబద్ధ ప్రవక్త నోట నుండి కప్పల వంటి మూడు అపవిత్ర ఆత్మలు బయలు వెడలగా చూచితిని. అవి సూచనలు చేయనట్టి దయ్యముల ఆత్మలే. అవి సర్వాధికారి అయిన దేవుని మహాదినమున జరుగు యుద్ధానికి లోకమంతటా ఉన్న రాజులను పోగు చేయవలనని వారి యొద్దకు బయలు వెళ్లి హెబ్రీ భాషలో హర్మెగెద్దోను అనే చోటికి వారిని పోగు చేసెను అని మనము చదువుకుంటా ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక కదండి. కాబట్టి ఆ ముగ్గురు అక్కడికి చేరి కొన్ని మంత్రాలు చెప్తారు. పరలోకం నుండి యేసు ప్రభు ఏం చేస్తాడు? సంఘాన్ని పరలోకమును ఎత్తబడిన తర్వాత, సంఘం పరలోకానికి ఎత్తబడిన తర్వాత సాతాను, యాంటీ క్రైస్ట్, అబద్ధ ప్రవక్త ఈ ముగ్గురు అర్మగెద్దోను లోయలోకి వెళ్లి కొన్ని మంత్రాలు పలుకుతారు. పలికినప్పుడు అంటే కొన్ని మాటలు పలుకుతారు. అప్పుడు సాతాను నోట నుండి, యాంటీ క్రైస్ట్ నోట్లో నుండి, అబద్ధ ప్రవక్త నోట్లో నుండి మూడు కప్పల వంటి అపవిత్రాత్మలు వాళ్ళ నోట్లో నుండి బయటకు వచ్చి ఆ మూడు అపవిత్రాత్మలు బయలుదేరి ఇప్పుడు భూమి మీద ఈ రోజున రెండు వందల ఏడు దేశాలు ఉన్నాయని మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ రెండు వందల ఏడు దేశాల దగ్గరికి, రాజుల దగ్గరికి ఈ మూడు కప్పలు, యాంటీ క్రైస్ట్ నోటి నుండి, సాతాను నోట్లో నుండి, అబద్ధ ప్రవక్త నోట్లో నుండి వచ్చిన ఈ మూడు కప్పలు అంటే అపవిత్రాత్మలు. ఈ మూడు అపవిత్రాత్మలు దయ్యముల వంటివే అని మనం చదువుకున్నాం. ఇప్పుడు ఆ మూడు అపవిత్రాత్మలు ప్రపంచమంతటా ఉన్న భూరాజులందరి దగ్గరికి వెళ్ళి మరి వాళ్ళను ప్రేమించి ప్రేరేపించి కరెక్ట్ గా ఆ హర్మగెద్దోను అనే చోటకి యుద్ధం చేయటానికి వాళ్ళందరినీ కూడా అవి తీసుకొని వెళ్తాయి. ఇస్రాయేల్ దేశంలో ఉన్నటువంటి ఆ మెగెద్దోను లోయలోకి అవి వాళ్ళందరినీ తీసుకుని వెళతాయి. అప్పుడు అన్ని దేశాలు, అన్ని దేశాల మిలిటరీ కదండి, భూరాజులు మిలిటరీ మొత్తం అక్కడికి చేరుకుంటాయి. ఎక్కడికి? యెరూషలేము పట్టణంలో ఇప్పుడు మనం చదువుకున్న రీతిగా హర్మగెద్దోను అనే లోయ దగ్గరకు చేరుకుంటాయి. వీళ్ళందరికీ నాయకులు ఎవరంటే సాతాను, యాంటీ క్రైస్టు, అబద్ధ ప్రవక్త కదండి. వీళ్ళందరికీ నాయకులు ఎవరు? భూరాజులందరికీ, మిలిటరీ మొత్తానికి, చీకటి శక్తులన్నిటికీ మరి నాయకులు ఎవరంటే ఒకటి సాతాను, రెండు యాంటీ క్రైస్టు, మూడు అబద్ధ ప్రవక్త. అన్ని దేశాల మిలిటరీని మెగిద్దోను అనే స్థలానికి ఎందుకు తీసుకుని వెళతాయి అంటే యెరూషలేము మీద యుద్ధం చేయటానికి తీసుకుని వెళతాయి. యెరూషలేము మీద యుద్ధం ఎందుకు చేయటానికి వస్తాయి అని అంటే, ఎందుకంటే ఇశ్రాయేలీని భూమి మీద లేకుండా చేయాలని ఈ మూడు శక్తులు, చీకటి శక్తులు అన్ని కలిపి భూమి మీద ఉన్నటువంటి అన్ని దేశాల మిలిటరీని అక్కడికి తీసుకుని వెళతాయని మనం చెప్పుకుంటా ఉన్నాం. గత వారం మనం చెప్పుకున్న రీతిగా మీరు గూగుల్లో కనుక కొట్టి చూస్తే ఇస్రాయేల్ కంట్రీ యొక్క పాపులేషన్ ఎంతమంది అని చెప్పుకున్నాం చెప్పండి? తొంభై లక్షల మంది కూడా లేరు. హైదరాబాద్ సిటీ పాపులేషన్ ఎంత అంటే కోటి ముప్పై లక్షలు. అంటే ఇస్రాయేల్ కంట్రీ దేశం మొత్తం కలిపి హైదరాబాద్ పాపులేషన్ కంటే ఇంకా నలభై వేల మంది తక్కువ. అంత చిన్న కంట్రీని మీదకి యుద్ధం చేయడానికి ఇప్పుడు సాతాను, అంత్యక్రీస్తు, అబద్ధ ప్రవక్త, చీకటి శక్తులు వీళ్ళందరూ కూడా కలిసి అక్కడికి వెళ్ళాయి హర్మెగెద్దోను అనే లోయ దగ్గరికి. అంతేకాకుండా భూమి మీద ఉన్నటువంటి అన్ని దేశాల భూరాజులందరినీ, మిలిటరీ, ఎయిర్ ఫోర్స్, నేవీ అందరినీ కూడా అక్కడికి తీసుకుని వెళ్ళాయి. సముద్రం మీద నుండి, నదుల మీద, సముద్రాల మీద నుండి యుద్ధం చేయటానికి ఏమో ఏ మరి నేవీని తీసుకుని వెళ్ళాయి. ఆకాశంలో గగన తలంలో ఉండి యుద్ధం చేయటానికి ఎయిర్ ఫోర్స్ తీసుకుని వెళ్ళాయి. భూతలం మీద, భూమి మీద ఉండి యుద్ధం చేయటానికి మిలిటరీ మొత్తాన్ని తీసుకుని వెళ్ళాయి. మనం గత వారం చదువుకున్న రీతిగా కదండి, ప్రకటన గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనములో ఎన్ని యుద్ధ విమానాలు ప్రపంచం అంతటి నుండి కూడా కేవలం యుద్ధ విమానాలే ఇరవై కోట్ల యుద్ధ విమానాలు వెళతాయంట కదా. చిన్న కంట్రీ, ఒక కోటి మంది కూడా లేరు, తొంభై లక్షల మంది. వాళ్ళతో యుద్ధం చేయడానికి వాళ్ళని మట్టు పెట్టాలని ఇవన్నీ కూడా గుమ్ముకూడి ఇరవై కోట్ల యుద్ధ విమానాలే కనుక వెళితే ఆకాశం నుండి, గగనతలం నుండి వాళ్ళు యుద్ధం చేయడానికి ఇరవై కోట్ల యుద్ధ విమానాలు వెళితే మరి నేవీ వాళ్ళు ఎంతమంది వెళ్ళి ఉండొచ్చు సముద్రం మీద యుద్ధం చేయడానికి? భూతలం మీద మిలిటరీ మొత్తం భూమి మీద ఉండి యుద్ధం చేయడానికి ఎంతమంది వెళ్ళి ఉండొచ్చు కదా. రాత్రి మనం చదువుకున్న రీతిగా వీళ్ళ మీద యుద్ధం చేయడానికి వెళ్ళినటువంటి వాళ్ళు యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ అధ్యాయం పదహారవ వచనం ప్రకారం మేఘము భూమిని కమ్మినట్లు కదండి, మేఘము భూమిని కమ్మినట్లు ఈ సైన్యమంతా కూడా చిన్న కంట్రీ మీద యుద్ధం చేయడానికి మేఘంలాగా వెళ్ళి ఆ దేశం చుట్టూ మోహరించి కమ్ముతారని బైబిల్ గ్రంథంలో మనం చూస్తా ఉంటూ ఉన్నాం. సాతానికి భూమి మీద రెండు జాతులు అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎవరెవరు వాళ్ళు? ఒకటి ఇస్రాయేలీలు, రెండు క్రైస్తవులు.
ఈ రెండు జాతుల వాళ్ళంటే ఎంత మాత్రం కూడా సాతానికి ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదంటే వీళ్ళందరూ కూడా దేవుని చేత నిబంధన చేయబడినటువంటి ప్రజలు, నిబంధన ప్రజలు వీళ్ళందరూ దేవునికి నిబంధన బిడ్డలు. పాత నిబంధనలో మనం చూస్తేనేమో ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు అనుకున్నాడు, వాళ్ళతో ఒక నిబంధన చేస్తున్నాడు. మీరు యిర్మీయా గ్రంథంలోను హెబ్రీ పత్రిక ఎనిమిదవ అధ్యాయంలోను తర్వాత చదువుకుంటే ఆ విషయాలు మీకు అక్కడ కనబడుతూ ఉంటాయి. దేవుడు అబ్రాహాము సంతానమైనటువంటి ఇజ్రాయేలు ప్రజలతో ఒక నిబంధన చేశాడు. ఏంటి ఆ నిబంధన అంటే, నేను మీకు దేవుడు ఉంటాను, మీరు నాకు నా జనులై ఉంటారు అని. ఆ భూమి అంతట్లో దేవుని జనులు ఎవరైనా ఉన్నారు అంటే దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు? అబ్రహామును బట్టి అబ్రహాము సంతానమై ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజల్ని ఎన్నుకున్నాడు కదండి. ఇశ్రాయేలు వాళ్ళతో ఏమని నిబంధన చేశాడు? నేను మీకు తండ్రినై ఉంటాను, ఆ దేవుడు సన్ని మంచాలి దేవుడినై ఉంటాను, మీరు నాకు జనులై ఉంటారు లేక నా ప్రజలై ఉంటారు అని వాగ్దానం చేశాడు. ఉదాహరణకి మనం హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో ఒక చోట చూద్దాం, సమయం లేదు కాబట్టి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఆయన ఏమని మాట్లాడుతున్నాడు ఇశ్రాయేలు ప్రజలతో అంటే, పదకొండవ వచనం ఆ పదో వచనం కింద నుండి పైకి రెండవ లైను, కింద నుండి పైకి రెండవ లైను, నేను వారికి దేవుడినై ఉంటాను, వారు నాకు ప్రజలై ఉంటారు. కనపడిందంటారా? కనపడిందండి. ఆరవ లైన్ లో మనము చదువుకుంటే ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం ఆరవ లైన్ లో మనము చదువుకుంటే దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో అంటున్నాడు, నేను వారికి దేవుడినై ఉంటాను, వారు నాకు ప్రజలై ఉంటారు. చూసారా ఎంత చక్కని మాట. కానీ క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి దేవుడు అన్యులతో ఒక నిబంధన చేస్తున్నాడు కదండి. ఎవరితో నిబంధన చేస్తున్నాడు? అన్యులతోనూ అబ్రహాము సంతతితోనూ. అంటే మొత్తం కాదు, ఇటు అన్యజనుల్లో నుండి వచ్చినటువంటి వారు, అటు ఇశ్రాయేలులో నుండి వచ్చినటువంటి వారు. ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచుతారో, ఆయన రక్తం చేత కడగబడతారో వాళ్ళందరితో దేవుడు అన్నాడు, నేను మీకు తండ్రినై ఉంటాను, మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉంటారు అని మాట్లాడాడు. జాగ్రత్తగా ఆలకించాలి. వారితోనేమో ఇశ్రాయేలు ప్రజలతోనేమో పాత నిబంధనలో నేను మీకు దేవుణ్ణై ఉంటాను, మీరు నాకు జనులై ఉంటారు, నా జనులు నా ప్రజలై ఉంటారు అని మాత్రమే చెప్పాడు. కానీ క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి ఆయన రక్తం ఇచ్చి ప్రాణం ఇచ్చి కొన్నాడు మనల్ని కదండి. ఏం పెట్టుకున్నాడు? ఆయన రక్తమిచ్చి రక్తమిచ్చి ప్రాణమిచ్చి నీదో ప్రజలను కొనినావు కదండి. ఏం పెట్టుకున్నాడు మనల్ని?
ఆయన రక్తం, ఆయన శరీరాన్ని అప్పగించాడు సెలవులో. చిత్రవద చేయబడింది. ఆ మొత్తం కూడా శరీరపు కండలన్నీ ఊడిపడ్డాయి, రక్తం ఏరులై ప్రవహించింది. శరీరాన్ని అప్పగించి రక్తం చిందించి ఆయన మనలను కొన్నాడు. ప్రభు బల్లారాధన రోజు మనం కొరింథీ మొదటి పత్రిక పదకొండు ఇరవై ఐదులో ఏమని చదువుకుంటాము? ఆ ప్రభు శరీరానికి ప్రభు రక్తానికి సూచనగా ఉన్నటువంటి ఆ బల్లారాధనలో మనము ప్రభు పాదాల చెంత వాటిని ఆ పాత్రలను పెట్టి ఆయనతో ఆయన అంటున్నాడు, నేను క్రొత్త నిబంధన మీతో చేస్తున్నాను అంటాడు. చదువుకుందాం ఆ మాట. మరి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఐదో వాక్యంలో మనము చదువుకుంటే, ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రనెత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన కదండి, ఈ ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, కవినెంట్ నిబంధన, ఒప్పందం అన్నమాట. కాబట్టి ఈ క్రొత్త నిబంధన ప్రకారం గతంలోనేమో అబ్రహాము సంతతి అయినటువంటి ఇశ్రాయేలుతో మాత్రమే నిబంధన ఇశ్రాయేలుతో మాత్రమే నిబంధన చేశాడు. క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి అటు ఇశ్రాయేలు ప్రజల్లో నుండి ఎవరైతే, ఇటు అన్యజనుల్లో నుండి ఎవరైతే యేసు శిలువ మరణ పునరుద్ధానముల యందు విశ్వాసం ఉంచి ఆయన రక్తం చేత కడగబడతారో ఆయన రక్తము ద్వారా నిబంధన ప్రజలుగా మార్చబడతారు. వాళ్ళు ఆయన రక్తము ద్వారా నిబంధన క్రొత్త నిబంధన ప్రజలుగా మార్చబడతారు. కాబట్టి క్రొత్త నిబంధనల ప్రజల యొక్క లెక్క ప్రకారము వీళ్ళు దేవుని సంఘం కదండి. ఇటు అన్యుల్లో నుండి వచ్చారు, అటేమో ఇశ్రాయేలు నుండి వచ్చారు. యేసునందు విశ్వాసం ఉంచడం ద్వారా ఆ వాళ్ళు పరిశుద్ధ జనాంగంగా మార్చబడి వాళ్ళు మాత్రమే పరలోకానికి ఎత్తబడతారు. ఇశ్రాయేలీలు విడవబడతారు. జాగ్రత్తగా ఆలకించాలి. యేసునందు విశ్వాసం ఉంచకుండా, సంఘంలో సభ్యులుగా చేర్చబడకుండా, పరిశుద్ధులుగా మార్చబడకుండా ఎవరైతే ఇశ్రాయేలీలుగా ఉంటారో, యెహోవా దేవుణ్ణి ఆరాధిస్తూనే ఉంటారో వాళ్ళు విడవబడతారు. మాటలు అర్థమవుతున్నాయా? కన్ఫ్యూజ్ గా ఉందా? కాబట్టి ఇశ్రాయేలు జనాంగం నుండి ఇటు అన్య జనాంగం నుండి ఇశ్రాయేలు కాని వాళ్ళు మొత్తం అన్యజనులే. వాళ్ళు ముస్లిమ్స్ కావచ్చు, బౌద్ధిస్టులు కావచ్చు, వారు ఎవరైనా కావచ్చు, అబ్రహాము సంతతి కాని వారందరూ కూడా అన్యజనుల్లో కోవలోకే వస్తారు. కాబట్టి ఇప్పుడు క్రొత్త నిబంధనలో యేసు శిలువ మరణ పునరుద్ధానముల తర్వాత యేసు శిలువనందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వాళ్ళు ఇశ్రాయేలీలు కావచ్చు, ఇశ్రాయేలీలు కాని అన్యజనాంగం కావచ్చు. కాబట్టి ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళు పరిశుద్ధ సంఘం, వాళ్ళే క్రైస్తవులు. వాళ్ళల్లో యేసునందు విశ్వాసం ఉంచబడి చివరి శ్వాస వరకు కడమట్టుకు దేవుని ఆజ్ఞలు ఉన్నది ఉన్నట్టుగా, ఇది చెయ్యి ఇది వద్దు అని దేవుని ఆజ్ఞలు మనకు చెప్తున్నాయి. కాబట్టి దేవుని ఆజ్ఞలు చెయ్యమన్నవి చెయ్యకుండా, వద్దు అన్నవి మనము చేస్తూ గనక ఉంటే మనము క్రైస్తవులమైనంత మాత్రాన పరలోకానికి చేరం, ఎత్తబడే గుంపులో ఉండం. నరకాగ్ని గుండానికి వెళ్ళే ఆ గుంపులో అట్టి వారందరూ కూడా చేర్చబడతారు అని పరిశుద్ధ లేఖన భాగం మనకు తెలియచేస్తా ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి క్రొత్త నిబంధనలు ఎవరైతే పరిశుద్ధులుగా ఉన్నారో, రక్తం చేత నిబంధన చేయబడ్డారో, ఆ నిబంధన క్రొత్త యేసు రక్తము ద్వారా నిబంధన చేయబడినటువంటి ప్రజలతో రెండవ కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఆయన అంటున్నాడు, నేను మీకు తండ్రినై ఉంటాను, మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉంటారు. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి క్రొత్త నిబంధనతో నిబంధన ప్రకారం ఎవరైతే ఆయన నిబంధన ప్రజలుగా చివరి శ్వాస వరకు ఆయన ఆజ్ఞలు గైకొంటూ ఎవరైతే జీవిస్తూ ఉంటారో వాళ్లే ఎత్తబడే ఆ పరిశుద్ధ సంఘంలో ఉంటారు అని. ఇశ్రాయేలీయుల ప్రజలు ఏమై చేయబడతారు? వాళ్ళు నిబంధన ప్రజలైనప్పటికీ కూడా విడవబడతారు అని మనము చదువుకున్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇప్పుడు విడవబడినటువంటి సంఘమేమో పరలోకానికి ఎత్తబడింది. విడవబడినటువంటి ఆ యొక్క ఇశ్రాయేలు యూదా ప్రజల మీద ఇప్పుడు సాతాను ఏం చేస్తున్నాడంటే అటాక్ చేయడానికి మొత్తాన్ని తీసుకుని పోతున్నాడు కదండి. ఎవరెవరిని తీసుకుని పోతున్నాడు మరలా ఒకసారి చూద్దాం. సాతాను, యాంటీ క్రైస్తు, అబద్ధ ప్రవక్త, చీకటి శక్తులన్నీ కూడా, అంటే సృష్టి సృష్టింపబడింది మొదలుకొని ఈ రోజు వరకు పడిపోయి పతనమైపోయినటువంటి అంధకార సంబంధమైనటువంటి చీకటి శక్తులు, దయ్యాలు, పిశాచులు అన్నింటినీ కూడా తీసుకుని వెళ్లి అక్కడ అక్కడ మోహరిస్తా ఉన్నాయి ఇస్రాయేల్ కంట్రీ మీద. ఇంకా ప్రపంచంలో ఉన్న భూరాజులందరినీ, మిలిటరీని అందరినీ కూడా తీసుకుని వెళ్లి ఆ హార్మెగెద్దోను అనే లోయ దగ్గర అక్కడ మోహరించి అటాక్ చేయడానికి అక్కడ పోగైనట్లు మనము చూస్తా ఉంటూ ఉన్నాం. దేవుని స్తోత్రం. కాబట్టి దేవుని పిల్లలారా, ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారో తెలుసా? ఆల్రెడీ హమాసు, హిజ్బుల్లా కదండి, ఇరాన్, ఇస్రాయేల్, ఈ మూడు దేశాలు కదా, ఇరాను, హిజ్బుల్లా, హమాసు, ఈ మూడు దేశాలు ఇశ్రాయేలీలకు వ్యతిరేకంగా యుద్ధం చేస్తున్నారు అని అంటున్నారు కదా. ఇస్రాయేలీలకి ఇస్రాయేలీలకు వ్యతిరేకంగా యుద్ధం చేస్తున్నారు. ఇప్పుడు ప్రపంచం అంతటా ఇస్రాయేలీలు అంటే కొంచెం అసహనంగా ఉంటున్నారు కదండి. చూసే ప్రపంచ ప్రజలకి ఇస్రాయేలీలు అంటే కొంచెం అయిష్టంగా, అసహనంగా. ఎందుకంటే వీళ్ళు బాలుర్ని, స్త్రీలను, యవనస్తుల్ని, వృద్ధుల్ని ఫలానాని తేడా లేకుండా మొత్తాన్ని చంపేస్తున్నారు, మట్టు పెడుతున్నారు. కాబట్టి ప్రపంచ ప్రజలకు ఇస్రాయేల్ కంట్రీ అంటే, ప్రజలంటే చాలా అసహనంగా కనబడుతున్నారు. ఈ మధ్యన యూట్యూబ్ లో ఒక వైరల్ ఒక పిక్చర్ వైరల్ అవుతుంది. ఏంటి అంటే, ఆల్ ఐస్ రఫా అని కదండి, ఆల్ ఐస్ రఫా అని ఒక పిక్చర్ వైరల్ అవుతా ఉంది. అంటే దాని అర్థం ఏంటంటే ఇస్రాయేలీలు తప్పు చేస్తున్నారు, ఇస్రాయేలీలు మనుషులను చంపుతున్నారు, ఇస్రాయేలీలు క్రూరమైన వాళ్ళు, ఇస్రాయేల్ వాళ్ళు హమాస్ వారిని, గాజా వారిని, హిజ్బుల్లా వారిని మొత్తాన్ని చాలా హింసిస్తున్నారు. కాబట్టి ప్రపంచ ప్రజలారా రఫా వైపు ఒకసారి చూడండి, రఫా వైపు ఒకసారి చూడండి అని ప్రపంచమంతా కూడా ఆ వార్తను వైరల్ చేస్తున్నారు. క్రమక్రమంగా ప్రపంచమంతా ఇస్రాయేలీల్ని అసహించుకునే ప్రజలు పెరిగిపోతూ ఉంటారు. అది ఒక కుష్ఠరోగం గనక శరీరాన్ని పాకినట్టు ప్రపంచమంతటా కూడా ఈ యొక్క ఇస్రాయేలీలు మంచివాళ్ళు కాదు, క్రూరమైన వాళ్ళు అనేది రోజు రోజుకి సంఖ్య పెరిగిపోతూ ఉంటుంది. అప్పుడు ఇస్రాయేలీలు ఏమైపోతారంటే ఒంటరైపోతారు. ఇస్రాయేలీలు ఒంటరైపోతారు. సంఘం ఎత్తబడే రోజుకి లేక దినానికి ఇస్రాయేలీలు అంటే ప్రపంచమంతటా కూడా ఏ ఒక్కరికి కూడా ఇష్టం ఉండదు. సంఘం ఎత్తబడే నాటికి ఇస్రాయేలీలు అంటే ప్రపంచమంతా ఏ ఒక్కరికి కూడా ఇష్టం ఉండదు. ఇస్రాయేలీలకు వ్యతిరేకంగా మాట్లాడటం ప్రారంభిస్తారు. ఆ కాలంలోనే మనమందరం కూడా ఉంటూ ఉన్నాం. హర్మగెద్దోను యుద్ధం జరిగే టయానికి ప్రపంచ దేశాలన్నీ ఒకటై ఇస్రాయేలీలు చేసేది తప్పు అనే మాట అందరి దగ్గర నుండి వినిపిస్తుంది కదండి. సంఘం ఎత్తబడే నాటికి రోజు రోజుకి ఇది విస్తరించి ప్రాకి ఇస్రాయేలీలు మంచి వాళ్ళు కాదు, క్రూరమైన వాళ్ళు, వాళ్ళు చెడ్డవాళ్ళు, వాళ్ళు మనుషులందరినీ చంపుతున్నారు అనే మాట అది ప్రపంచమంతటా పాకి కరెక్ట్ గా సంఘం ఎత్తబడే రోజుకి ఇది ఈ ఇస్రాయేలీని అసహించుకునే వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఉండని వాళ్ళు ఉంటారు. ప్రపంచమంతటి ప్రజలు వాళ్ళని అసహించుకుంటా వచ్చారు. కాబట్టి ఆ టైంలోనే యాంటీ క్రైస్తు, అబద్ధ ప్రవక్త సాతాను ప్రపంచ దేశాలన్నింటినీ తమ మంత్రాలతో హిప్నటైజ్ చేసి ఆర్మీస్ మొత్తాన్ని ఇస్రాయేల్ దేశానికి వ్యతిరేకంగా యుద్ధానికి తీసుకుని వెళతాయి. అదే హర్మెగెద్దోను యుద్ధం. సంఘం ఎత్తబడేంత వరకు అదండి, సాతాను గాని, యాంటీ క్రైస్ట్ గాని, అబద్ధ ప్రవక్త గాని, ఏ చీకటి శక్తులు గాని ఇస్రాయేలీ జోలికి పోరు. ఎంతకాలం ఈ మూడున్నర సంవత్సరాలు ఆపుతూ వచ్చింది ఎవరు? ఇశ్రాయేలీల మీదకి యుద్ధానికి పోకుండా ఆపుతూ వచ్చింది ఎవరు? యాంటీ క్రైస్టే. ఎందుకంటే వాళ్ళతో నిబంధన చేశాడు ఏడు సంవత్సరాలు. మొదటి మూడున్నర సంవత్సరాల తర్వాత సాతాను చీకటి మోక అంతా కూడా పరలో అక్కడ వాయుమండలంలో నుండి భూమి మీదకి టప్మని పడవేయబడతారు. ఇప్పుడు సంఘం ఎత్తబడుతుంది. సంఘం ఎత్తబడేసరికి సాతాను యాంటీక్రైస్తు తట్టుకోలేరనమాట. తట్టుకోలేక ఇప్పుడు వీళ్ళందరినీ పోగేసుకొని ఇక మిగిలింది ఎవరనమాట? యూదా ప్రజలు, ఇస్రాయేలీలు. వాళ్ళ మీద అటాక్ చేయడానికి ఇక ఏ ఒక్కరిని వదిలిపెట్టదు సాతాను. అందరినీ కూడా వెంట పెట్టుకొని అర్మగెద్దోను యుద్ధం దగ్గరికి, ఆ చోటుకి, ఆ ప్లేస్ కి చేరుకుంటాయి. ఆ యుద్ధంలో మూడు ప్రాముఖ్యమైనటువంటివి పనిచేస్తాయి. హర్మగెద్దోను అనే యుద్ధంలో మూడు ప్రాముఖ్యమైనటువంటి పని చేస్తాయని మనం చదువుకుంటా ఉన్నాం. ఒకటి, నంబర్ వన్ ఏంటి అంటే, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల సైన్యం ఇశ్రాయేలీలకు వ్యతిరేకంగా అక్కడికి వస్తాయి. నంబర్ టూ, చీకటి శక్తులన్నీ సృష్టి ఆరంభం నుండి ఇప్పటి వరకు ఎన్ని చీకటి శక్తులు ఉన్నాయో అన్ని కూడా ఇశ్రాయేలీలకు వ్యతిరేకంగా ఇశ్రాయేలీల దేశం మీదకి వస్తాయి. ఎందుకంటే వాళ్ళందరికీ అధినేత ఎవరో? సాతాను కదండి. చీకటి శక్తులు మనం ఈరోజు నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాలు, ఈ చీకటి శక్తులు అనేవి ఎక్కడెక్కడ ఉన్నాయి, సృష్టి ఆరంభం నుండి ఈ రోజు వరకు పడిపోయినటువంటి చీకటి శక్తులు ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో వాటిని గురించి మనం కొంతవరకు క్లుప్తంగా ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం కదండి. సాతాను యొక్క హిస్టరీ మనకు తెలియాలి, దురాత్మల హిస్టరీ మనకు తెలియాలి, అంధకార శక్తుల యొక్క హిస్టరీ మనకి తెలియాలి. వీళ్ళందరూ కూడా మనకు శత్రువులు, సంఘానికి, పరిశుద్ధులకి వీళ్ళందరూ కూడా శత్రువులు. కాబట్టి వీళ్ళ యొక్క రూట్స్, శత్రువుల యొక్క రూట్స్ అంటే వాళ్ళ మూలాలు, వాళ్ళ యొక్క వేర్లు అసలు ఎక్కడెక్కడ ఉన్నాయో అవి మనకు తెలియాలి. అసలు అపవిత్రాత్మలు, దయ్యాలు, సాతాను ఇవన్నీ కూడా ఎక్కడి నుండి వచ్చాయో మనకు తెలిస్తే తప్ప మనము వాటిని ఎదుర్కోలేము, వాటిని జయించలేము. కాబట్టి సమయం అయిపోయింది. ప్రభు చిత్తమైతే, ప్రభు రాకడ ఆలస్యమైతే వచ్చే వారం మనము ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. తలలు వంచుదాం. దేవుని సన్నిధానంలో కూడి వచ్చినటువంటి మనమందరం అంత్యకాలంలో జరగబోయే సంఘటనలు, అతి త్వరలోనే ఏడేండ్ల శ్రమల కాలం ప్రారంభం కాబోతుంది. ప్రపంచ పరిస్థితులన్నీ కూడాను చాలా భయానకంగా కనబడుతున్నాయి. అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్నటువంటి వేగభరితమైనటువంటి ఆ నిర్ణయాలన్నీ కూడా చూస్తుంటే భయమేస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై కల్లా శ్రమలు ప్రారంభమవుతాయి. ఏడేండ్ల శ్రమలు ప్రారంభమైన ఆ మొదటి రోజు నుండి మొదటి మూడున్నర సంవత్సరాలు లెక్కించుకుంటూ పోవాలి. అంటే పన్నెండు వందల అరవై రోజున సంఘం అనేది పరలోకానికి కొనుపోబడుతుంది. ఆ తర్వాత యూదా ఇశ్రాయేలు ప్రజలకు కఠోరమైనటువంటి శ్రమలు, వారికి మాత్రమే కాదు, విడవబడినటువంటి ఆరు వందల అరవై ఆరో ముద్ర వేయించుకున్నటువంటి ఆ అన్య జనాంగం నామకార్థ క్రైస్తవులు అందరికీ కూడా ఆకాశం నుండి, పరలోకం నుండి దేవుని ఏడు ఉగ్రత పాత్రలు వారి మీద కృమరించబడుతూ ఉంటే అయ్యో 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 అని వాళ్ళందరూ కూడా కొండలు పర్వతాల దగ్గరికి వెళ్లి, కొండలారా పర్వతాలారా మీరు మా మీద పడి మమ్మల్ని గొర్రెపిల్ల ఉగ్రత నుండి మరుగు చేయమని వాళ్ళు రొమ్ము కొట్టుకుంటూ కేకలు వేస్తారని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది.
అమెరికా దేశం మెల్లమెల్లగా దాని అప్పులన్నీ తీర్చుకుంటానికి దాని ఖర్చులన్నీ తగ్గించుకుంటుంది. ప్రపంచ దేశాలకు అందిస్తున్నటువంటి సహాయాన్ని, ఎయిడ్స్ ని మెల్లమెల్లగా నిలిపివేస్తుంది. అన్ని దేశాలకు నిలిపివేస్తుంది. కుష్ఠ రోగులకు, ఎయిడ్స్ రోగాలకు, లేకుంటే ఇతరితర సైనిక, మిలిటరీ, ఆర్థిక అన్ని రంగాలలో వాళ్ళు పంపిస్తున్నటువంటి సహాయాన్ని నిలిపివేస్తుంది. వాళ్ళ దేశంలో కూడా వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్న వాళ్ళకి ఎనిమిది నెలల జీతం ఇస్తానని ట్రంప్ ప్రకటించినప్పుడు చాలా మంది విఆర్ తీసుకున్నారు వాలంటరీ రిటైర్మెంట్. వేల మంది ప్రజలు ఖర్చులు తగ్గించుకుంటుంది. మిమ్మల్ని నేను ధనవంతులుగా చేస్తానని ఎలక్షన్ లో ట్రంప్ ప్రకటించాడు. ఈ రోజుకి అదే మాట చెప్తున్నాడు, మిమ్మల్ని ధనవంతులుగా చేయటమే. ధనవంతులుగా చేయాలంటే ప్రపంచానికి చేస్తున్నటువంటి సహాయాన్ని నిలిపివేయటం, వాళ్ళకున్న ఖర్చులన్నీ తగ్గించుకోవటం. అతి త్వరలోని ఇస్రాయేలీలకి నమ్మక ద్రోహం చేయబోతుంది అమెరికా. వాళ్ళకి ఇస్తున్న సహాయాన్ని వెనక్కి తీసుకుంటారు. అప్పుడు ఇస్రాయేల్ కంట్రీ ఒంటరి అయిపోతుంది. ఇప్పటి వరకు పెద్దన్నగా ఉన్నటువంటి అమెరికా దేశం ఇక అది సుప్రీం సూపర్ పవర్ గా ఉండదు. కాబట్టి ఇదే అదనుగా చూసుకొని రష్యా సుప్రీం గా మారిపోతుంది, సూపర్ పవర్ గా మారిపోతుంది. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో వ్రాయబడినటువంటి రష్యాకు అనుబంధమైన దేశాలన్నింటినీ వెంటబెట్టుకుని ఇజ్రాయేల్ మీదకి యుద్ధానికి వెళుతుంది. ఏడేళ్ల శ్రమల కాలం ప్రారంభానికి ముందు యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదిలో వ్రాయబడినటువంటి యుద్ధం ఒకటి జరగాలని బైబిల్ ప్రవచనం తెలియచేస్తుంది. ఆ రోజు నుండి మనం పన్నెండు వందల అరవై ఐదు రోజులు లెక్కించుకుంటా పోతే సంఘం ఆ రోజున ఎత్తబడుతుంది. కాబట్టి ఇవన్నీ పరిస్థితులు అతి త్వరలోనే సంభవించబోతున్నాయని ఆత్మదేవుడు నాలో ప్రేరేపణ కలుగ చేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని పిల్లలారా, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడుగానే ఉండనేమో, అనీతిమంతుడు ఇంకనూ అనీతిమంతుడుగానే ఉండనేమో, అపవిత్రుడిని ఇంకనూ అపవిత్రుడుగానే ఉండనేమో. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, వాని వాని క్రియల చొప్పున జీతమివ్వటానికి ప్రతిఫలం ఇవ్వటానికి వస్తున్నాను. నువ్వు పరిశుద్ధుడిగా ఉంటావో అపవిత్రుడిగా ఉంటావో అది నీ ఇష్టం. తండ్రి కుమారుడికి స్వేచ్ఛనిచ్చాడు, ఏది బలవంతం లేదు, కట్టిపడేయలేదు. మంచిని చేపడతావా పరలోకాన్ని ఎంచుకుంటావా, చెడుని చేపడతావా అగ్నిగంధకాలతో మండే గుండం నీ కొరకు కాచుకుని ఉంది. నువ్వు ఎన్నుకున్న దాన్ని బట్టి నీకేం కావాలో కోరుకోమని ద్వితీయోపదేశకాండం పంతొమ్మిదవ అధ్యాయం అలాగే ముప్పైవ అధ్యాయంలో కూడా వ్రాయబడు. ఏది బలవంతం లేదు. నువ్వు కోరుకున్న మార్గం బట్టి నీ యొక్క మార్గం ఉంటుంది, నీ గమ్యస్థానం ఉంటుంది.
కాబట్టి కాబట్టి ఇప్పుడు మనల్ని పాపంలో పడవేయాలని పొంచి ఉన్న చీకటి శక్తులు, సాతాను, అంధకార శక్తులు, దయ్యాలు, అపవిత్రాత్మలు, అసలు వీళ్ళ మూలాలు ఏంటి, వీళ్ళ రూట్స్ ఏంటి, వీళ్ళ వేర్లు ఏంటి, ఇవి ఎక్కడి నుండి వచ్చాయి? దేవుడు వీటన్నిటిని సృష్టించలేదే. సాతాన్ని సృష్టించలేదు, అంధకార శక్తుల్ని సృష్టించలేదు, చీకటి శక్తుల్ని, దయ్యాల్ని, అపవిత్రాత్మలు సృష్టించలేదు. ఇవి ఎక్కడి నుండి వచ్చాయి, వీటి మూలాలు ఏంటి? ప్రస్తుతం వీళ్ళు సంఘం మీద ఎలా దాడి చేయాలని అవి ప్రయత్నం చేస్తున్నాయి. సంఘం మీద అటాక్ ఎలా చేస్తున్నాయి, ప్రజల మీద ఎలా అటాక్ చేస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనము తెలుసుకోవాలని ఆత్మదేవుడు తెలియజేస్తూ ఉండగా పరిశుద్ధాత్మ దేవుని సహాయం తీసుకొని ప్రభు రాకడ ఆలస్యమైతే వచ్చే వారం ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. ప్రేరేపణ కలిగిన వారు ప్రార్థన.